Friends, welcome back to our channel. Hindu దేవుళ్లకు చైనాలో కూడా ప్రత్యేక స్థానం ఉందని మీకు తెలుసా? ప్రస్తుతం చైనాలోని కొన్ని ప్రాంతాల్లో హిందూ మత పూజా పద్ధతులు అనుసరించబడుతున్నాయి. భారతీయ సంస్కృతిలో జన్మించిన యోగా, ధ్యానం వంటి విధానాలు చైనాలో విశేషంగా ప్రాచుర్యాన్ని పొందాయి. అక్కడి కొంతమంది స్థానికులు శివుడు, విష్ణువు, గణేశుడు, దేవి వంటి దేవతలను భక్తితో ఆరాధిస్తూ ఉన్నారు. శివుడికి అంకితమైన ఓ ప్రముఖ ఆలయం చైనాలో ఉంది. అది అక్కడి ప్రజల్లో మంచి ప్రాచుర్యాన్ని సంపాదించుకుంది. చైనా దేశంలోని ఫుజియాన్ ప్రావిన్స్లో ఉన్న క్వాన్జౌ నగరంలో శివుడు, విష్ణువు వంటి హిందూ దేవతల ఆరాధనకు సంబంధించిన ఎన్నెన్నో ఆధారాలు వెలుగు చూశాయి. అక్కడి కయ్యువాన్ దేవాలయం హిందూ శిల్పకళకు మంచి నిదర్శనంగా నిలుస్తోంది. ఈ ఆలయంలో భారతీయ ఆలయ శైలిని తలపించే విధంగా రాతితో చెక్కిన అద్భుత శిల్పాలను చూడొచ్చు. పలు విశ్వసనీయ నివేదికల ప్రకారం ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల కిందట ఏర్పాటు చేయబడింది. చోళ రాజవంశానికి చెందిన రాజరాజ చోళుడు వాణిజ్య ప్రయోజనాల దృష్ట్యా ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. స్తంభాలపై శివుడి ఆకృతులు ఇప్పటికీ మిగిలి ఉన్నాయి. శివునితో పాటు ఇతర దేవతల విగ్రహాలు కూడా అక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. ఈ కయ్యువాన్ ఆలయం ప్రాథమికంగా క్రీస్తు శకం ఆరు వందల ఎనభై ఐదు సంవత్సరంలో నిర్మించబడినదిగా చరిత్ర చెబుతోంది. చైనాలో శివుణ్ణి మహేశ్వరుడు అనే పేరుతో పూజిస్తారు. చైనా బౌద్ధ మతంలో ఇంద్రుడు, స్కందుడు, నారాయణుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి వంటి హిందూ దేవతలకు కూడా గౌరవ స్థానం ఉంది. పూర్వకాలంలో హిందూ వాణిజ్య సంఘాలు, ముఖ్యంగా తమిళనాడుకు చెందిన అయ్యవోలే, మణిగ్రామం వాణిజ్య గౌళీలు మధ్యయుగ చైనాలో విస్తరించాయి. ఈ వ్యాపార వర్గాలు అక్కడ ఎన్నో శివాలయాలను నిర్మించాయి. వాటిలో ప్రముఖమైనదే కయ్యువాన్ ఆలయం. ఇది చైనాలోని ఒక భారీ శివలింగం నెలకొల్పబడింది. ఈ శివాలయాలు, శిల్పాలు, దేవతల ప్రతిమలు అన్నీ చైనా నగరానికి హిందూ మతంతో ఉన్న గాఢమైన అనుబంధాన్ని తెలియజేస్తున్నాయి. ప్యూ రీసెర్చ్ సంస్థ నివేదిక ప్రకారం చైనాలో దాదాపు డెబ్బై ఆరు లక్షల మంది హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. అదే సమయంలో మౌంట్ ఫ్యాంజింగ్ పర్వతంపై ఉన్న సహజ శిలా శిఖరాన్ని రెడ్ క్లౌడ్స్ గోల్డెన్ పీక్ అని పిలుస్తారు. ఈ శిఖరంపై రెండు పురాతన బౌద్ధాలయాలు ఉన్నాయని, వాటికి వందల ఏళ్ల చరిత్ర ఉందని విశ్వసించబడుతోంది. ఆ కాలంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేకుండానే అంత ఎత్తులో ఆలయాలను నిర్మించడం ఒక అద్భుతంగా చెప్పొచ్చు. అయితే ఈ ఆలయాలు కొన్ని పునరుద్ధరించబడినది మరో వాదన కూడా ఉంది. ఈ ఆలయాలు ఉన్న ప్రదేశం సముద్ర మట్టానికి సుమారు ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉండటంతో అక్కడ తీవ్రమైన గాలులు వీస్తూ ఉంటాయి. ఇలా ఆలయ నిర్మాణాలు బలంగా చేసినట్టు తెలుస్తోంది. ఈ ఆలయాలలో ఒకటి శాక్యమునికి అంకితం చేయబడింది, మరొక దాన్ని మైత్రేయ బుద్ధుడికి అంకితం చేశారు. ఆయన భవిష్యత్తులో జ్ఞానోదయ ఆయన భవిష్యత్తులో జ్ఞానోదయాన్ని తీసుకొచ్చే ధర్మావతారుడిగా పరిగణించబడతాడు. ఈ పర్వతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.